శబ్దవేగం కంటే వేగంగా ఎగిరే జెట్, కానీ బూమ్ అనే పెద్ద శబ్దం లేకుండా. ఇది NASA మరియు లాక్హీడ్ మార్టిన్ సంయుక్తంగా రూపొందించిన X-59 quest, అంటే క్వైట్ సూపర్సానిక్ టెక్నాలజీ. దీని లక్ష్యం సూపర్సానిక్ స్పీడ్లో ఎగిరినా భూమిపై ప్రజలకు పెద్ద శబ్దం వినిపించకుండా ఉంచడం. సాధారణంగా విమానం శబ్దవేగం దాటినప్పుడు సోనిక్ బూమ్ అనే భారీ శబ్దం వస్తుంది. కానీ X-59 యొక్క పొడవాటి ముక్కు ఆకారం, ప్రత్యేక డిజైన్ వల్ల ఆ శబ్దం థంప్ లా మారుతుంది. ఒక్క F414 turbofan ఇంజిన్తో నడిచే ఈ జెట్ మాక్ 1.4 వేగం, అంటే గంటకు దాదాపు 1500 కిలోమీటర్ల వేగం సాధించగలదు. పైలట్ ముందుగా విండో లేకుండా కెమెరా ఆధారిత విజన్ సిస్టమ్ ద్వారా నడుపుతాడు. 2025 అక్టోబర్లో దీని మొదటి పరీక్ష విజయవంతంగా పూర్తయింది. ఇది సూపర్సానిక్ విమానాల కొత్త యుగానికి నాంది పలుకుతోంది. భవిష్యత్తులో మనం నగరాల మీదుగా కూడా వేగంగా కానీ నిశ్శబ్దంగా ఎగరగల రోజులు దగ్గరగా ఉన్నాయి.